ఓహో, కొత్త సంవత్సరం మీకే కాదు నాకు కూడా. తప్పకుండా వస్తాను.
Thank you. అన్నట్టు మీ భార్యమణిని ఆహ్వానించడం మర్చిపోయాను. మీరు కూడా తప్పకుండా క్రొత్త సంవత్సరం వేడుకలకు రావాలి.
క్షమించండి, రాత్రి వేళ పిల్లల్ని వదిలిపెట్టి రాలేను.
నో యూజ్ మిస్ వైజయంతి, క్యాలెండర్లు ఎన్ని మారినా మా ఆవిడ మాత్రం మారదు.
క్యాలెండర్లు మారినంత తేలిగ్గా బ్రతుకుల్ని మార్చుకోవడం అందరి వల్ల కాదండి.
వెరీ గుడ్, కానీ కనీసం మీ వారి ఆనందం కోసమైనా మీరు తోడు రావచ్చుగా.
మనిషికి తోడు కావాల్సింది ఆనందంలో కాదండి, దుఃఖంలో.
I'm sorry, మీ భార్యమణి గారు చాలా సీరియస్ వ్యక్తిలా ఉన్నారు. మిస్టర్ రామ్, మీరు తప్పకుండా రావాలి.
By all means, by all means. పది మందితో కలిసి నవ్వలేని వాళ్లకు పండగైనా ఒకటే, పస్తులైనా ఒకటే.
Hello, folks. Let's throw off the old year and bring in the new year. Here we go. Yeah!
Happy new year, happy new year. గతం నేటితో ఖతం. పాత కట్టు పాత బట్టు తీసేయ్ తీసేయ్, కొత్త రంగు కొత్త పొంగు చూసేయ్ చూసేయ్.
గాలి పడగా, రానున్న కాలం నీటి బుడగా. అనుభవించు నేటి రోజు రకరకాల వింత మోజు, అనుభవించు నేటి రోజు రకరకాల వింత మోజు. గిరి గీసుకొని ఉంటే ఏమి ఉందాయి, తెర దాటి వస్తేనే తీపి ఉందోయి. గిరి గీసుకొని ఉంటే ఏమి ఉందాయి, తెర దాటి వస్తేనే తీపి ఉందోయి. హద్దు పద్దు చూడవద్దు, నీతి రీతి తలచవద్దు, హద్దు పద్దు చూడవద్దు, నీతి రీతి తలచవద్దు.